ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఈరోజు మనం శ్రీకృష్ణ లీలామాధురి ఈ సిరీస్లో ఐదవ రోజు. ఈరోజు మనం త్రినావర్తుని యొక్క సంహారం అనే శీర్షిక మీద మనం చర్చించుకుంటాము. సో నిన్న క్లాస్లో భగవంతుడు ఏ విధంగా తన మొట్టమొదటి లీల ఈ లోకంలో అవతరించిన తర్వాత చూసాము. పూతన లీల వైష్ణవులందరికీ అత్యంత ఇష్టమైన లీల. ఎందుకంటే ఈ లీల ద్వారా భగవంతుడు ఎంత దయామయుడు, ఎంత కరుణామయుడు అనేది మనం చూస్తామన్నమాట. రైట్. కంసుడు తెలుస్తుంది ఏ విధంగా పూతన సంహరింపబడింది అని చెప్పి. కంసుడు ఆశ్చర్యపోతాడు. అతనికి అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది? ఈ వ్రజభూమి, వ్రజభూమి అంటే ఆ గోకులం, ఆ పన్నెండు వనాలు, ఈ వ్రజభూమిలోనే నన్ను సంహరించేవాడు పుట్టాడు అనే విషయం అర్థమైపోతుంది. అట్లీస్ట్ అతను కాన్స అతను ఐడెంటిఫై చేస్తారనమాట. తర్వాత రాక్షసుని పంపిస్తారు. శకటాసుర అని రాక్షసుని పంపిస్తాడు. అండ్ శ్రీకృష్ణ భగవానుడు మూడు నెలల సమయంలోనే ఆ రాక్షసుని సంహరిస్తాడు అతి సునాయాసంగా. తర్వాత మళ్ళీ ఇంకొక రాక్షసుని పంపిస్తాడు, త్రినావ్రత అని చెప్పి. ఈ త్రినావ్రతలు అనేవాడు సుడిగాలి, వరల్విండ్ అంటారు కదా, సుడిగాలి అనమాట. సుడిగాలిలా తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటాడనమాట. రైట్. అతను కూడా వ్రజభూమిలో ప్రవేశిస్తాడు. సో శ్రీకృష్ణ భగవానుడుకి అప్పటి వయసు ఎగ్జాక్ట్గా పన్నెండు నెలలు. అండ్ నందమహారాజ్ యశోదామాత కృష్ణుడితో ఎప్పుడూ ఆటపాటల్లో మునుగుతూ ఉంటారు. అండ్ కృష్ణుడిని ఎప్పుడు గాల్లోకి ఎలా ఎలా ఎగరేస్తూ ఉంటారు. అండ్ కృష్ణుడు ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. కానీ కృష్ణుడి కోరిక ఏంటంటే ఇంకా ఇంకా పైకి ఎగరాలి అని చెప్పి. కానీ ఎంత ఒక పిల్లవాడిని ఎంత పైకి ఎత్తుతారు చెప్పండి? మ్యాక్సిమం రెండు అడుగులు మూడు అడుగులు.
కృష్ణుడికి ఇంకా ఆకాశంలో తేలాలని కోరిక అనమాట. అండ్ అండ్ తర్వాత ఏమవుతుంది, అదే సమయంలో తృణావత అక్కడికి వస్తాడు, ఈ సుడిగాలి అనే రాక్షసుడు తృణావతుడు. ఆ తృణావతుడు యొక్క టిపికల్ అతను ఏ విధంగా జనాన్ని సంహరిస్తూ ఉంటాడంటే, ఎవరినైతే సంహరించాలనుకుంటున్నాడో అతడు చుట్టూరా అతను ఎత్తు ఎత్తుకెళ్ళిపోతాడు అనమాట. ఎత్తుకెళ్ళిపోయి ఆకాశం చాలా ఎత్తుకు తీసుకెళ్ళిపోయి అక్కడి నుంచి కిందకి పడేస్తాడనమాట. ఆ విధంగా సంహరిస్తాడనమాట రాక్షసుల్ని. అండ్ తృణావతు ఎప్పుడైతే వ్రజభూమిలో ఎంటర్ అవుతాడో కృష్ణుడికి ముందే తెలుస్తుంది ఈ విధంగా రాక్షసుడు వస్తున్నాడు అని చెప్పి. అండ్ నిన్న చెప్పుకున్నట్టుగా కృష్ణుడు ఆ రాక్షసుడిని రాణిస్తాడు. మనం చెప్పినట్టుగా భగవంతుడి అనుమతి లేకుండా భగవంతుని ధామంలో ఎటువంటి అపకారం జరగదు, ఎటువంటి రాక్షసుడు ప్రవేశించలేడు. మరి రాక్షసులందరూ ఎలా ప్రవేశిస్తున్నారంటే భగవంతుడే అనుమతిస్తున్నాడు. ఎందుకు అనుమతిస్తున్నాడంటే రెండు కారణాలు. ఒకటి, భగవంతుని కూడా అదొక క్రీడ, రైట్. మనం చెప్తాం పిల్లికి చెలగాటం మెలకి ప్రాణ సంకటం అని చెప్పి, భగవంతునికి అదొక క్రీడ అనమాట. ఆ రాక్షసుని సంహరించడం తన యొక్క ఈ యొక్క అవతారంలో భాగం. రెండోది, ఈ యొక్క లీలల ద్వారా భగవంతుడు తన భక్తులకి తన పట్ల ఉన్న ప్రేమని మరింత ఎక్కువగా విస్ఫుటింపజేస్తాడు. మన కంక్లూజన్లో దాని గురించి ఇంకొంచెం ఎక్కువ విస్తారంగా వివరించుకుంటాము, రైట్. కానీ కృష్ణుడు తెలుస్తుంది తృణావతుడు వస్తాడు, నన్ను ఎత్తుకెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు అని చెప్పి. సో కృష్ణుడు ఏం చేస్తారు, యశోదామాత శ్రీకృష్ణుడిని తన యొక్క ల్యాప్ అంటే ఒడిలో పెట్టుకొని జోలపాట పాడుతూ ఉంటుందన్నమాట. ఆయన కృష్ణుడు తెలుసు ఇప్పుడు తృణావతుడు వస్తే యశోదామాతకి అపకారం జరుగుతుంది, హాని జరుగుతుందని చెప్పి. వెంటనే భగవంతుడు తన యొక్క దివ్య శక్తితో ఏం చేస్తారు, తన యొక్క బరువుని అమాంతంగా పెంచేస్తారనమాట. ఒక్కసారిగా సుమారు వంద కిలోలు బరువు అయిపోతారు భగవంతుడు. వన్ ఇయర్ చైల్డ్ మ్యాక్సిమం ఏడెనిమిది కిలోలు ఉంటారేమో, నాకు తెలియదు, మాకు అనుభవం లేదులేండి. సో కానీ యశోదామాతకి చెప్పలేనంత బరువు అను అనిపిస్తుంది కృష్ణుడు. వెంటనే కృష్ణుడిని అతి కష్టం మీద కృష్ణుడిని లేపి పక్కన పెడుతుంది యశోదామాత. పెట్టి ఆశ్చర్యపోతుంది, కృష్ణుడు ఎంత బరువు ఎలా అయిపోయారు, మా అబ్బాయికి ఏదో జరిగిందని చెప్పి భయంతో యశోదామాత పరిగెట్టుకుంటూ వెళ్ళి పక్కన ఉన్న బ్రాహ్మణులు పిలుద్దాము, పిలిచి ఏదైనా సరే కృష్ణుడికి ఏదైనా సరే గాలి తగిలింది ఏదో అని చెప్పి దిష్టి తీద్దామని చెప్పి పరిగెట్టుకుంటూ పక్కింట్లో ఉన్న బ్రాహ్మణుల దగ్గరికి వెళ్తుందనమాట. అండ్ కృష్ణుడు అక్కడ ఒంటరిగా ఉంటారు. పర్పస్ ఏంటి చెప్పినట్టుగా త్రినావతి వచ్చినప్పుడు అక్కడ ఎవరూ ఉండకూడదు కాబట్టి, రైట్. సో తర్వాత <clears throat> వెంటనే బ్రాహ్మణులు తీసుకొని వస్తుంది అండ్ వెళ్తుంది. దేనికోసం వెళ్ళా, కృష్ణుడి కోసం వెళ్ళింది ఆవిడ. కానీ వాళ్ళు తీసుకొని వస్తున్నప్పుడు తర్వాత భగవంతుని యొక్క యోగమాయ శక్తి ద్వారా వారు దేనికోసం వెళ్ళారో కూడా మర్చిపోతారు. అక్కడున్న గోపికాస్త్రీలు చుట్టూ కృష్ణుడి దరిదాపుల్లో కూడా ఎవ్వరు ఉండరు అనమాట. ఒక్క గోమాత కానీ ఒక్క గోపికా స్త్రీ కానీ ఎవ్వరు ఉండరు. అందరూ ఒక దగ్గర గుమిగూడతారు, వేరే విషయం చర్చించుకుంటూ ఉంటారు. అందరూ మర్చిపోతారు కృష్ణుడి గురించి. ఇది ఎలా సాధ్యం?
మనం కూడా మర్చిపోతాం భగవంతుని గురించి. మనకి రోజుకి రోజంతా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు సెకండ్ల పాటు భగవంతుని గుర్తుంచుకుంటాము మనం. కానీ ఎందుకు ఎలా మర్చిపోతున్నాము? మహామాయ, ఈ మాయాశక్తి, మాయా ప్రభావం వలన. కానీ ఇక్కడ వ్రజవాసిస్ కూడా మర్చిపోతున్నారు. కానీ ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది మహామాయ కాదు, ఇది యోగమాయ ప్రభావ శక్తి ద్వారా, రైట్? సో భగవంతు అంటే యోగమాయ అంటే ఏంటంటే భగవంతుడికి రెండు శక్తులు ఉంటాయన్నమాట, మహామాయ, యోగమాయ అని చెప్పి. అంటే అంటే ఒక జీవి అనేవాడు భగవంతునికి సేవ చేయకూడదు, నాకు నచ్చినట్టుగా బతకాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు ఆ వ్యక్తి మహామాయ ప్రభావంలో పడతాడు. ఒక జీవి అనేవాడు భగవంతుడిని ఆ కోరుకున్నట్లుగా జరగాలి, ఆ విధంగా నేను ప్రవర్తించాలనుకున్నప్పుడు భగవంతుడు యోగమాయ శక్తి ద్వారా వారిని ఒక విధంగా నడుచుకునేలా చేస్తారనమాట. ఇక్కడ భగవంతుడు ఏం కోరుకుంటున్నాడు? ఈ రాక్షసుడు వచ్చినప్పుడు ఇక్కడ ఎవరు కూడా హానికరం హాని జరగకూడదని కోరుకుంటున్నారు. కాబట్టి యశోద మరియు మిగతా రోహిణి, మిగతా గోపికా స్త్రీలు అందరూ కూడా తనని మర్చిపోయేలాగా భగవంతుడు చేస్తున్నారు యోగమాయ శక్తి ద్వారా. సో ఇది మనం తెలుసుకోవాలి, మహామాయ యోగమాయ మధ్య వ్యత్యాసం. సో వాళ్ళందరూ ఉంటారు, గుమిగుంటారు, వేరే విషయాలు మాట్లాడుకుంటారు. అంటే కృష్ణుడి గురించి అసలు వాళ్ళకి ఆ టాపికే రాదు. కృష్ణుడు ఒంటరిగా ఉంటారు, తృణావర్తుడు చూస్తాడు, సరే ఈ అర్థమైపోతుంది ప్రతి రాక్షసుడికి. బృందావన్ రాగానే బై డిఫాల్ట్ వాళ్ళందరూ కృష్ణుడి పట్ల ఆకర్షణ చెందుతారన్నమాట. ఎంతోమంది పిల్లలు ఉంటారు ఆ సమయంలో పుట్టిన పిల్లలు, ఫస్ట్ కృష్ణుడి వైపు వెళ్తారు, ఎందుకంటే భగవంతుడు ఆకర్షిస్తాడు వాళ్ళని, రా నా దగ్గరికి రా అని చెప్పి. సో వాళ్ళందరూ కృష్ణుడి దగ్గరికి వస్తారు. అండ్ తృణావర్తుడు వెంటనే ఆ సుడిగాల్లో వచ్చి మొత్తం అలా వస్తారు, దుమ్ము ధూళి మొత్తం వ్యాపించిపోతుంది అనమాట. కృష్ణుడిని పట్టుకొని ఆకాశంలో తీసుకెళ్ళిపోతాడు అనమాట రాక్షసుడు. ఎప్పుడైతే అలా అవుతుందో ఆ దుమ్ము ధూళి మొత్తము ఆ బృందావనం మొత్తం ఆ దుమ్ము ధూళితో నిండిపోతుంది అనమాట. వెంటనే యశోదామాత మిగతా వాళ్ళందరికీ కూడా వారికి వెంటనే కృష్ణుడు గుర్తుకొస్తుంది, అమ్మో నా కృష్ణుడు ఎక్కడున్నాడు, అక్కడ వదిలేసానే మర్చిపోయానని చెప్పి పరిగెట్టుకుని అక్కడ వెళ్ళాలని ప్రయత్నిస్తారు. కానీ ఏమవుతుంది, అక్కడికి వెళ్ళాలని ప్రయత్నిస్తే అక్కడ అసలు అక్కడ ఏమీ కనిపించదు, అక్కడ అసలు ఏముందో కనిపించదు, అంత దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటుంది. ఆ భాగవతంలో వస్తుంది నలభై ఐదు నిమిషాల పాటు ఆ దుమ్ము ధూళి సంపూర్ణంగా ఆవహరించి ఉంటుందన్నమాట. వారికి అర్థం కాలేదు, కళ్ళ ముందు ఎవ్వరు కనిపించరు, ఎవ్వరికి ఎవరు కనిపించరు అనమాట, అంత దుమ్ము ధూళి. రైట్, సైక్లోన్ లాగా అంటుంది, సైక్లోన్ దాన్ని ఏమంటారు, యా టార్నేడో అంటారు దాన్ని ఇంగ్లీష్లో, తెలుగులో సుడిగాలి అంటారనమాట. సో యశోదామాతకి కృష్ణుడు కనిపించకపోయేసరికి ఆ ఆందోళనలో ఆ భయంలో ఒక చెట్టు కూలిపోయినప్పుడు ఎలా కూలిపోతుందో ఆ విధంగా కూలిపోతుంది కృష్ణ అని చెప్పి. ఆవిడకి ప్రతి గోపికా స్త్రీ కూడా కూలిపోతారనమాట, కృష్ణుడికి ఏమైందని చెప్పి. చూడండి, మన పిల్లవాడికి ఏదైనా అయితే వర్రీ అవ్వడం కామన్, కానీ ఆ బృందావనంలో ప్రతి ఒక్క గోపికా స్త్రీ, ప్రతి ఒక్క గోపాలకులకు కూడా తమ పిల్లవాళ్ళకన్నా కూడా శ్రీకృష్ణ భగవానుడి మీద ఇంకా ఎక్కువ ఆసక్తి. ఇది ఈ లోకంలో సాధ్యమేనా?
కానీ వారికి అంత అందుకనే అందుకనే వారికి శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆ దివ్య లీలల్ని దర్శించుకునే భాగ్యం కలిగింది. That's their qualification. So ప్రతి ఒక్కరు కూడా కోలబడిపోతారు, కృష్ణుడికి ఏమైందని చెప్పి. అస్సలు కనిపించదు వాళ్ళకి పాపం ఆ దుమ్ము ధూళికి. అండ్ శ్రీకృష్ణ భగవానుడి వరకు వస్తే అతను మాత్రం సంపూర్ణ సంతోషంలో ఉంటాడు, రైట్? ఎందుకు వారు యాంగ్జైటీలో పడ్డారనే తర్వాత చూస్తాం మన చివరిలో. సో కృష్ణుడు అక్కడ వస్తుంది భాగవతంలో, తృణావర్తుడు చాలా ఎత్తులు తీసుకెళ్ళిపోతాడు, పర్వతాల కన్నా ఎక్కువ ఎత్తుకు తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళి కృష్ణుడు అలా తిప్పుతూ ఉంటాడు. అతను ఏమనుకుంటాడు, ఈ విధంగా కృష్ణుని తర్వాత నేలకేసి కొడితే చని కృష్ణుడు చనిపోతాడు అని చెప్పి. కానీ కృష్ణుడికి మాత్రం అదే కావాలి. ఎప్పుడు నందమహారాజు నా వేలు పట్టుకొని నన్ను ఇలాగా భూమి మీద నడిపిస్తూ ఉంటారు, కాసేపు గాల్లో విహరించాలని భగవంతుని కోరిక. సో అందుకనే ఆ రాక్షసుడికి ఆ అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. రాక్షసుడు తను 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 తీసుకెళ్ళి తన పైకి లేపాలనుకోవడం వల్ల కృష్ణుడు పైకి లెగలేదు. కృష్ణుడే పైకి లెగాలనుకున్నాడు కాబట్టే ఆ రాక్షసుడు కృష్ణుని పైకి లేపగలిగాడు అనమాట. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే భగవంతుని యొక్క దివ్య శక్తులు పరాశ్య శక్తి వివిధైవ శ్రూయతే అంటే భగవంతునికి అనేక శక్తులు ఉంటాయన్నమాట. అండ్ ఆ శక్తుల్ని ఎప్పుడు ఎక్కడ ఎలా తనకు అవసరమైన విధంగా భగవంతుడు వాడుకోగలడు, ఐశ్వర్య శక్తులు. ఇప్పుడు మనం చూసాము, యశోదామాత ఒడిలో ఉన్నప్పుడు భగవంతుడు తన పరిమాణం పెరగలేదు, అంతే పరిమాణం. సంవత్సరం పిల్లవాడు ఎంత ఉంటాడు? మేబీ రెండు అడుగులు ఉంటాడేమో. రెండు అడుగుల పిల్లవాడు సడన్గా వంద కిలోలు బరువు అయిపోతాడు భగవంతుడు. ఎలా సాధ్యం? భగవంతుడు అనుకుంటే సాధ్యమవుతుంది అది. మరి అదే భగవంతుడు మళ్ళీ తృణావతులు వచ్చినప్పటికీ మళ్ళీ ఒక ఆకులాగా చాలా అంటే కంప్లీట్గా వెయిట్లెస్ అయిపోతారు. కాబట్టి తృణావతుడు అనుకో పైకి లేపాలి అనుకోవడం వల్ల కృష్ణుడు లెగలేదు. కృష్ణుడు పైకి ఎగరాలనుకుంటున్నాడు కాబట్టి తృణావతుడు కృష్ణుడు పైకి లేపగలిగాడు అనమాట. సో ఆ విధంగా కృష్ణుడు నలభై ఐదు నిమిషాల పాటు హ్యాపీగా ఆకాశంలో పర్యటిస్తారు తృణావతుడితో పాటు. తర్వాత కృష్ణుడు ఏం చేస్తారు, తన యొక్క సరే ఇంక చాలు, సఫిషియంట్, నా భక్తులను కూడా సఫిషియెంట్గా పరీక్షించాను, నా యొక్క క్రీడ కూడా సఫిషియెంట్గా సరిపోయింది అనుకున్నప్పుడు ఏం చేస్తారు భగవంతుడు, తృణావతుడి యొక్క మెడను పట్టుకుంటాడు అనమాట. అండ్ ఫస్ట్లో తృణావతుడికి ఎటువంటి దానివల్ల అతనికి ఏమీ ఇబ్బంది కలగదు. ఎందుకంటే ఒక సంవత్సరం పిల్లవాడు మెడ పట్టుకుంటే దానివల్ల ఏమంత డిఫరెన్స్ వస్తుంది. కానీ కృష్ణుడు తర్వాత బరువు పెరగడం ప్రారంభిస్తాడు. సైజ్ పెరగదండోయ్, అదే సైజు ఉంటుంది, కానీ బరువు మాత్రం అమాంతంగా పెరుగుతుంది. ఎంత బరువు అంటే ఒక పెద్ద ఎవరెస్ట్ పర్వతం అంత పర్వతం అంతటి బరువు అయిపోతారు భగవంతుడు. ఇది ఎలా సాధ్యం అంటే ఇందాక చెప్పినట్టే ఇది సాధ్యం. ఏ విధంగా పూతనని సంహరించినప్పుడు కూడా శ్రీకృష్ణ భగవానుడు తన పరిమాణం పెరగలేదు, పరిమాణం పెరగలేదు, భగవంతుడు గాను బిగ్గరగా గర్జించలేదు. భగవంతుడు అదే సరళత, అదే మృదుత్వం, తన సరళత తన మృదుత్వం అవి పోగొట్టుకోకుండా పోగొట్టుకోకుండానే భగవంతుడు తను చేయాల్సింది చేయగలరనమాట. ఇది ఎలా సాధ్యమంటే దీనికే భగవంతుని యొక్క దివ్య శక్తి చెప్పినట్టుగా అనేక శక్తులు ఉంటాయి. కృష్ణుడు ఫర్ ఎగ్జాంపుల్ రాక్షసుని సంహరిస్తున్నప్పుడు ఎక్కడ కూడా భగవంతుడు ఇన్ జనరల్గా మనము నవ్వుతున్నప్పుడు ఒకలా ఉంటాము, కోపంగా ఉన్నప్పుడు ఒకలా ఉంటాం అనమాట, రైట్? శరీరం కంపిస్తుంది, బొగ్గులన్నీ ఊగుతూ ఉంటాయి, నెక్స్ట్ నరాలు పైకి వస్తూ ఉంటాయి, గట్టిగా అరుస్తాము, గట్టిగా ఊపిరి తీసుకుంటాము, ఇవన్నీ సాధారణం. ఒక్కొక్క భావం బట్టి ఒక్కొక్క మన యొక్క ఎక్స్ప్రెషన్స్ మారుతూ ఉంటాయి. కానీ భగవంతుడి విషయంలో ఎందుకంటే భగవంతుడు రాక్షసుని చంపాలనుకున్నప్పుడైనా సరే ఏం చేసినప్పుడు సరే తను ఎప్పుడూ ఒకే భావంలో ఉంటారు. ఏం భావం అది? బృందావనంలో ఆటపాటల్లో మునిగి తేలుతూ ఉంటారు. తన యొక్క శక్తులు మిగతా పని చూసుకుంటాయి. రాక్షసుని సంహరించడం అన్నది కృష్ణుడు స్వయంగా చేయట్లేదు. కృష్ణుడికి అనేక శక్తులు ఉంటాయి. మనకి శక్తులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి డబ్బున్న దగ్గర బాడీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ వాళ్ళు వేరే వ్యక్తులు. కానీ భగవంతునికి అలా కాదు, తనలోనే చాలా శక్తులు ఉంటాయి. ఆ శక్తులే ఆ కార్యాన్ని చేస్తాయన్నమాట. భగవంతుడు స్వయంగా చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా భగవంతుడు తన యొక్క ఇప్పుడు తృణావర్తుని చంపడానికి తన యొక్క పరిమాణాన్ని పెంచాల్సిన అవసరం లేదు. అదే పరిమాణం వన్ ఇయర్ ఓల్డ్ చైల్డ్, కానీ తన పరిమాణాన్ని పెంచకుండానే తన బరువు అమాంతంగా పెరిగిపోతుంది. ఆ బరువుకి తృణావర్తుడికి ఊపిరాడదు. ఎందుకంటే కృష్ణుడు తృణావర్తుడికి మెడ పట్టుకున్నాడు అనమాట. అండ్ మెడ పట్టుకున్నాడు, అంత బరువు తృణావర్తుడికి ఊపిరాడదు, కింద మీద వెలవెల్ల ఆడుతూ ఉంటాడు అనమాట. చాలా ప్రయత్నిస్తుంటాడు, కృష్ణుడిని విడిపించుకొని ట్రై చేస్తుంటాడు రెండో చేత్తోని. కానీ ఎంత విడిపించుకొని ట్రై చేసినా సరే అతను కృష్ణుడు లాగలేకపోతాడు. ఒక వన్ ఇయర్ ఓల్డ్ ఒక సంవత్సరం పిల్లవాడిని లాగాలంటే ఎంత కష్టము, చాలా సులభం. కానీ శ్రీకృష్ణుడి పట్టిన పట్టుని అతను విడిపించుకోలేకపోతున్నాడు అనమాట. అతనికి అర్థమవుతుంది ఇతను సాధారణ వ్యక్తి కాదు అని చెప్పి, రైట్? పూతను కూడా అర్థమవుతుంది, చెప్పడం మర్చిపోయాను నిన్న. పూతను ఎప్పుడైతే కృష్ణుడు ఫస్ట్ టైం చూస్తుందో, ఫస్ట్ టైం చూడగానే పూతను తెలుస్తుంది ఈ బాలుడు కంసుని చంపబోయే బాలుడు ఇతడే, అర్థమవుతుంది ఇతడు కారణ జన్ముడు అని చెప్పి. అయినా సరే రాక్షసుడికి ఏంటంటే అతడు భగవంతుడు అని తెలిసినా సరే ఇన్ జనరల్గా సగటు వ్యక్తి ఎలా ఉంటారంటే, సరే ఇతడు భగవంతుడు తెలిసినప్పుడు అట్లీస్ట్ అప్పుడైనా సరే ఆ క్షణంలో అయినా సరే శరణాగతం కావాలని అనుకుంటారు మనసులో. కానీ రాక్షసులు అనేవాళ్ళు భగవంతుడు అని తెలిసినా సరే భగవంతుని మీద కూడా యుద్ధం ప్రకటిస్తారు. హిరణ్యకశిపుడికి తెలుసు విష్ణువు రాక్షసుడు అని చెప్పి, అయినా సరే విష్ణువుడి మీదకి యుద్ధంకి వెళ్ళాడు అనమాట. సో అదేవిధంగా ఇక్కడ తృణావర్తుడికి అర్థమవుతుంది ఇతను భగవంతుడు అని చెప్పి, కానీ అప్పటికే లేట్. సో ఆ బరువుకి కాయలేకపోతాడు, అలా గిరగిర గిర తిరిగి డైరెక్ట్గా వచ్చి ఒక పర్వతం మీద పడిపోతాడు అనమాట. పడిపోతాడు, అతని శరీరం మొత్తం ముక్క ముక్కలు అయిపోతుంది. అయినా కృష్ణుడికి ఏమీ కాదు. తర్వాత మళ్ళీ ఆ దుమ్ము ధూళి అంతా సెటిల్ అవుతాయన్నమాట. అప్పటికి మళ్ళీ వెంటనే యశోదామాత అందరికీ వారికి మళ్ళీ కనిపిస్తుంది చుట్టుపక్కల. వాళ్ళు అప్పటికే ఎంతో భయాందోళనలో ఉంటారు. యాక్చువల్గా దేవకి వసుదేవులకి కృష్ణుడి పైన ఉన్న ప్రేమ కన్నా కూడా నందబాబాకి కృష్ణుడి పైన ప్రేమ ఎక్కువ అని చెప్పి చెప్పబడింది భాగవతంలో. అండ్ నందబాబా కన్నా కూడా ఎక్కువగా కృష్ణుడు ప్రేమించింది యశోదామాత, తల్లి కదా. అండ్ అటువంటి యశోదాకి కృష్ణుడు తన పక్కన లేడు అంటే యాక్చువల్గా భాగవతం తర్వాత చూస్తాము, వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి శపిస్తారు. దేనికి? శ్రీకృష్ణుడు మామూలుగా తన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఇటు అటు నడుస్తూ ఉంటారు కదా, మధ్య మధ్యలో కనురెప్పలు మూతపడుతూ ఉంటాయి మధ్య మధ్యలో. సో కాసేపు కనురెప్పలు మూతపడుతూ ఉంటే ఆ కాసేపటికే ఓ బ్రహ్మదేవుడా ఎందుకు ఈ కనురెప్పలు అనేవి ఇచ్చావు, ఎందుకు వాటిని మధ్య మధ్యలో మూతబడేలా చేస్తున్నావు? అఫ్కోర్స్ రెప్ప రెప్ప కా రెప్పపాటు కాలం అంటారు, అది ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్. కానీ ఆ రెప్పపాటు కాలం సేపు నేను కృష్ణుడిని చూడలేకపోతున్నాను, ఎందుకు? మీ యొక్క క్రియేషన్ తప్పు. సో అంటే రెప్పపాటు కాలం పాటు కృష్ణుని చూడలేకపోవడం వల్ల కూడా వాళ్ళు సహించలేకపోతారే. అలాంటిది ఇక్కడ యశోదామాతకి నలభై ఐదు నిమిషాల పాటు కృష్ణుడు పక్కన ఉన్నాడు, కనిపించాడు, ఏమైందో తెలియదు. ఎంత ఆవిడ ఆందోళన ఉంటుందో చూడండి. ఆ తర్వాత వాళ్ళకి ఆ బిగ్గరగా శబ్దం రావడంతో పరిగెట్టుకుని అక్కడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్తే అక్కడ చూస్తారు ఏమని, కృష్ణుడు హ్యాపీగా తిరుగుతూ ఉంటారు అక్కడ, ఆ రాక్షసుడు ముక్క ముక్కలై ఉంటాడనమాట. వెంటనే మళ్ళీ కృష్ణుడు ఎత్తుకుంటారు. వారికి అర్థం కాదు, ముందు ఫస్ట్ పూతనతో ఇలా అయింది, తర్వాత శకటాసుడితో అవుతుంది, ఇప్పుడు తృణావర్త మూడో రాక్షసుడు అనమాట. ఇలా అవుతూ ఉంది. ప్రతిసారి కృష్ణుడికి ఏమీ కావట్లేదు, కృష్ణుడినే ఎందుకు వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు తెలియదు. కానీ కానీ ఒక్కరి ఒక్కరి మనసులో కూడా కృష్ణుడు ఏమైనా సరే ప్రత్యేకమైన వ్యక్తి, లేకపోతే ఇతనైనా దేవతనా, లేకపోతే భగ స్వయంగా భగవంతుడా అన్న ఆలోచన రాదు. వాళ్ళు ఏమనుకుంటారు, నారాయణుడే కాపాడాడు మా పిల్లవాడిని అని చెప్పి మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి నారాయణకి పూజలు చేస్తారనమాట. రైట్. అండ్ శ్రీకృష్ణ భగవానుడికి కూడా మళ్ళీ దిష్టి తీయడం అన్నీ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు ఇంకొక వికెట్ డౌన్, తృణావర్త రాక్షసుని హరి సంహరిస్తారు. దాంతోపాటుగా తన యొక్క కోరిక ఆకాశయానం చేయాలని కోరిక కూడా తీర్చుకుంటాడు. ఇక్కడ మనం ఒక చూడాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు భగవంతుడు ఈ విధంగా లీలలు చేస్తున్నారు? ఇప్పుడు ఫస్ట్ పూతన లీలలో మనం చూడొచ్చు, కొన్ని నిమిషాల పాటు బృందావనంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో భయాందోళనకు గురవుతారు. తర్వాత శకటాసురు చూడొచ్చు, ఇప్పుడు మనం తృణావర్త లీలలో చూడొచ్చు. ఎందుకు ఇలా అవుతుంది అంటే చూడండి, ఇది భగవంతుడు ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు లీలల్లో ప్రత్యేక లీల ఏంటంటే, ఒక విషయం ఏంటంటే తన భక్తులలో తన భక్తులలో తన పట్ల ఉన్న ప్రేమని వెలికి తీయడంలో శ్రీకృష్ణ భగవంతుడు సిద్ధహస్తుడు అనమాట. This is very unique quality about Krishna.
రైట్? కాబట్టి కొన్నిసార్లు తనకు తా తనను తాను ప్రమాదాలు పెట్టుకోవడం ద్వారా తన భక్తులు తన పట్ల ఉన్న ప్రేమని వంద రెట్లు పెంచుకోలే భగవంతుడు చేస్తారనమాట. తర్వాత మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత మనం చూస్తాం కాళియా లీలలో కూడా భగవంతుడు తలుచుకుంటే కాళియాని ఓడించడం చిటికెడు చిటికేసినంత పని, కానీ ముందు చాలాసేపు కాళియా కోరల్లో చిక్కుకుంటాడనమాట. ఎందుకు? తన భక్తుల్ని ఆ యొక్క యాంగ్జైటీలో తీసుకెళ్తారు, అప్పుడే ఆ రస ఇంకా ఎక్కువ పండుతుందన్నమాట. మరి మనకు అనిపించవచ్చు, మన బృందావనంలో చూసినట్లయితే ఈ యొక్క లీల ద్వారా బృందావనంలో ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కృష్ణుడి గురించి ఆందోళన, ఎందుకు మా కృష్ణుడికి ఎందుకు ఎలా అవుతుంది, ఎందుకు రాక్షసులు బృందావనం మీద దండెత్తుతున్నారు? ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు గోకులంలో రావకముందు ఒక్క రాక్షసు కూడా రాలేదు అక్కడికి. భగవంతుడు వచ్చిన తర్వాతనే రాక్షసులు రావడం ప్రారంభించారు, రైట్? అండ్ ఆ రాక్షసులు రావడం ప్రారంభించిన తర్వాత వీరందరికీ ఆందోళన, కృష్ణుని ఎలా కాపాడుకోవాలి, కృష్ణుని ఎలా కాపాడుకోవాలి, కృష్ణుని ఎలా కాపాడుకోవాలని చెప్పి. సో ఆ ఆందోళన అనేది యాక్చువల్గా that is called anxiety, చింతన అంటారనమాట దాన్ని, యాంగ్జైటీ అంటాం ఇంగ్లీష్లో, రైట్? సో ఇన్ జనరల్గా యాంగ్జైటీ అనేది మంచిది కాదు, అవునా కదా? యాంగ్జైటీ మంచిది కాదు. కాబట్టి అదేంటి ప్రభుజీ, ఆధ్యాత్మిక జీవితంలో వస్తే అవన్నీ ఉండకూడదు కదా, మెటీరియల్ యాంగ్జైటీస్ ఉండకూడదు కదా అనుకుంటాం. కానీ ఇక్కడ బృందావన వాసి చూసినట్లయితే కృష్ణుడు తమ జీవితంలోకి వచ్చిన తర్వాతనే వారి జీవితంలో యాంగ్జైటీ మొదలైంది, చింతన మొదలైంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క చింతన, భగవంతుని పట్ల మనకున్న చింతన, చింత చింతనగా చింత అంటారనమాట, యాంగ్జైటీ. అండ్ భౌతికమైన విషయాల పట్ల మనకున్న చింత, ఈ రెండు ఒకటి కాదు, కంప్లీట్గా డిఫరెంట్. మెటీరియల్ యాంగ్జైటీ అంటే భౌతికమైన విషయాల పట్ల వాళ్ళ కలిగే యాంగ్జైటీ మనల్ని ఇంకొంచెం ఈ భవబంధనాల్లో చిక్కుకునేలా చేస్తుంది. నా ఉద్యోగం, నా కుటుంబం, నా సంపద, నా పేరు, నా ప్రతిష్ట, ఇవన్నీ. సో చాలా మనిషికి ఇంకా అత్యాశగా పోయి ఇంకా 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 యాంగ్జైటీ పెంచుకుంటాడు. ఎంత యాంగ్జైటీ పెంచుకున్న కొద్దీ అంత ఇంకా ఈ భవబంధనాలు చిక్కుకుంటాడు, తద్వారా ఇంకా అధోలోకానికి వెళ్ళిపోతాడనమాట. కానీ కానీ భక్తుడు అనేవాడు కూడా భగవంతుని సేవలో ఒక రకమైన యాంగ్జైటీ పొందుతాడనమాట. మనం ఇక్కడ చూడొచ్చు, నంద మహారాజ్కి యాంగ్జైటీ ఉంది, వసుదేవుడికి యాంగ్జైటీ ఉంది, దేవకికి యాంగ్జైటీ ఉంది, బృందావనంలోని ప్రతి ఒక్కరికి కూడా యాంగ్జైటీ ఉంది, అవునా కాదా? అనుకుంటా భక్తి అంటే ఓన్లీ డాన్సింగ్, కీర్తన్. ఓ ప్రభుజీ మందిరానికి వస్తే బాగా నృత్యం చేస్తారు, మంచి ప్రసాదం పెడతారు, మంచి కీర్తన ఉంటుంది. అవును ఉంటుంది, దానివల్ల ఎంతోమంది ఆనందపడతారు. కానీ అది అవడానికి వెనకాతల ఎంతోమంది కష్టం ఉంటుందన్నమాట, ఎంతోమంది యాంగ్జైటీ ఉంటుంది ఆ ప్రోగ్రాంలో చేయడానికి. అంటే వాళ్ళకి మరి ఆనందం లేదా అంటే కాదు, ఆ యాంగ్జైటీయే పరమానందం.
యాంగ్జైటీ ఎలా ఆనందం అవుతుంది ప్రభుజీ అంటే దానికి కారణం ఏమిటి? ఆ యొక్క భగవంతుని సేవలో మనం పొందే ఆ యాంగ్జైటీ చింత మనల్ని ఈ భవబంధనాల్లో నుంచి ముక్తం చేస్తుంది. ఆ యాంగ్జైటీ ఉండడం వల్ల మనము మామూలుగా కన్నా కూడా భగవంతుని ఇంకా వంద రెట్లు ఎక్కువ తీవ్రతగా భగవంతుని మనము స్మరించుకోవచ్చు, రైట్? సో ఈ బృందావనంలో మనం చూసినట్లయితే వసుదేవుడు దేవకి ఎక్కడున్నా సరే నిరంతరం కూడా కృష్ణుడికి ఏమవుతుంది, కృష్ణుడికి ఏమవుతుంది, కృష్ణుడికి ఏమవుతుంది అని చింతలో ఉంటారు. సిమిలర్గా యశోదమాత నా కన్నయ్యకి ఏమవుతుంది, నా కన్నయ్యకి ఏమవుతుంది, నందమహారాజ్ నా కృష్ణయ్యకి ఏమవుతుంది, నా కృష్ణయ్యకి ఏమవుతుంది అని చెప్పి ప్రతి గోపికా స్త్రీ కూడా. సో భగవంతుడు తనకు తానుగా తను స్వరాట్, మనం చెప్పుకోవడానికి తన సత్య సంకల్పుడు, తను అనుకుంటే అయిపోతుంది. కానీ తనకు తానుగా తను తన భక్తుల ఆధీనంలోకి వచ్చేస్తారనమాట. తన భక్తుల ఆశ్రయంలోకి వస్తారు. ఎందుకు అలా వస్తారు? తద్వారా తన భక్తులకి తనకి సేవ చేసే అవకాశాన్ని కలిగిస్తారు. అండ్ ఆ సేవ చేసే అవకాశంలో ఆ సేవ అనేది కూడా అంత సులభంగా అవ్వదు. చూడండి, భగవంతుని సేవ మనం ఎప్పుడు ప్రారంభించినా సరే ఏదో ఒక అవరోధాలు వస్తూ ఉంటాయన్నమాట. అదేంటి ప్రభుజీ ఒక మంచి పనికి పూనుకున్నారు, భగవంతు సేవకు పూనుకున్నారు, ఎందుకు అవరోధాలు అంటే ఆ అవరోధాలన్నీ కూడా భగవంతుడే ఇస్తాడు. ఎందుకంటే ఆ అవరోధాలు దాటే ప్రక్రియలో మనం భగవంతుని ఇంకొంచెం ఎక్కువగా ఆశ్రయం తీసుకోవచ్చు. అండ్ ఆ ఆశ్రయం తీసుకునే ప్రక్రియలో మనము ఇంకొంచెం ఎక్కువగా భక్తి, మన భక్తిలో దృఢత్వం, తీవ్రత పెరుగుతుంది, శరణాగతి పెరుగుతుంది అనమాట. So it is Krishna. So అందుకే భక్తి జీవితంలో వచ్చే అడ్డంకులు కూడా అవి మనకి ఉపయోగపడతాయి. ఆ భక్తి జీవితంలో ఉన్న యాంగ్జైటీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి బృందావన లీలల్ని మనం సరిగ్గా చదివితే మనకు తెలుస్తుంది, భక్తి అంటే భక్తి అంటే కేవలము శాంతి శాంతి కాదు. భక్తి అంటే కృష్ణుడి కోసము, కృష్ణుడికి ఆనందం ఇచ్చే ప్రక్రియలో అది భక్తి. ఆ ప్రక్రియలో కొన్నిసార్లు ఆనందం ఉంటుంది, కొన్నిసార్లు కొంచెం ఆందోళన ఉంటుంది. కానీ ఆ ఆందోళన కూడా మనల్ని పవిత్రులను చేస్తుంది, భగవంతుని పట్ల మనకి ప్రేమ భక్తిని ఇంకా పెంచేలా చేస్తుంది అనమాట. రైట్? సో ఈరోజు క్లాస్కి మనము ఇక్కడితో విరామం తీసుకుంటాము. రేపు క్లాస్లో మనము శ్రీకృష్ణ భగవానుడి యొక్క నామకరణ సంస్కారం గురించి మనం వింటాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవానికి జై.